Welcome to MMC news.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మొన్నటిదాకా మీ పార్టీ అభ్యర్థిత్వం విషయంలో గుర్రుగా ఉన్న కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని నిన్న పార్టీలోకి తిరిగి ఆహ్వానించారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
వల్లివేడు దగ్గర గుడిలో చెప్పాడు ఇదివరకే, పార్టీ కోసం పనిచేస్తాం, అధినేత ఏ అభ్యర్థిని పెట్టినా వారి కోసం పనిచేస్తామని. నేను ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన. చెప్పే విధానంలో ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నేను కూడా చెప్పాలనుకుంది ఒక రకంగా కొంచెం హార్ష్గా, కొంచెం గట్టిగా రావచ్చు, కఠినంగా ఉండొచ్చు. కానీ ఫైనల్ ఎసెన్స్ చెప్పాల్సింది ఏంటి అనేది ఆ రోజు కూడా ఆ మాటల్లో వినబడి నేనే చెప్పినా మీకు. అభ్యర్థి కోసం పాటుపడతాము, 175కి 175 భాగంగా వెంకటగిరి ఇది వరకు కన్నా ఎక్కువ మెజారిటీ తెస్తానని చెప్పింది కలిమిలి రాంప్రసాద్ రెడ్డి. ఆ రోజే స్వాగతించాను, ఆ రోజే నేను చెప్పాను, నాకన్నా సీనియర్ నాయకుడు, నాకన్నా ముందర నుంచి ఉన్నాడు పార్టీలో, ఆయన సేవలు ఈ పార్టీకి అవసరం. నా వైపు నుంచి సస్పెన్షన్ ఎత్తేయడానికి నేను ఎవరికైతే చెప్పాలో, ఎలాంటి మెసేజ్ పంపించాలో, ఎలాంటి రిపోర్ట్ పంపించాలో ఆ విధంగా నా వంతు కృషి ఉంటుంది, నా వంతు నేను చేయాల్సిన పని ఉంటుందని ఆ రోజు చెప్పినదని మీ ముందరే చెప్పినాను. సో అప్పుడే నా తరఫునిచ్చి ఒక వెంకటగిరి అప్పుడు ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా అలాంటి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారం పెద్దలు నిర్ణయించి సస్పెన్షన్ ఎత్తివేయడం జరిగింది. చాలా సంతోషం. అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం, స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని దాని ప్రకారం అతనికి అంటే ఆయన ఐడియాలు కూడా తీసుకొని పార్టీ ఆయన మైండ్లో కూడా ఉంది, పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ రావాలని. దానికి అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.